నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో హాలా ఫిబ్రవరి సందర్భంగా యూసఫ్ కార్గో వారు కువైట్ నుంచి ఇండియాకు సామాన్లు పంపించే భారతీయులకు బంపర్ ఆఫర్లు తీసుకుని వచ్చారు. కువైట్లో ఏ కార్గో ఇవ్వని విధంగా యూసఫ్ కార్గో వారు ఆఫర్లు అందిస్తూ ఉన్నారు. ప్యాకింగ్ ఫ్రీ, ఎటువంటి పోర్ట్ ట్యాక్స్ కానీ, డాక్యుమెంటేషన్ ఛార్జీలు కానీ, ఇన్సూరెన్స్ ఛార్జీలు లేవు. మీరు మీ ఇంటికి పంపించే వస్తువులను జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి మీ ఇంటికి చేరుస్తారు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఏ కార్గో మరియు సి కార్గో కలదు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. తిరుపతి నుంచి కువైట్ మరియు గల్ఫ్ దేశాలకు విమానాలు నడపాలని చెప్పేసి వేల మంది, లక్షల మంది గల్ఫ్లో నివసిస్తూ ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలైతే కోరుతూ ఉన్నారు. ఇది దశాబ్దాల కాలంగా అయితే కొన్ని సంవత్సరాల నుంచి అయితే డిమాండ్ చేస్తూ ఉన్నా కానీ, అలాగే ప్రభుత్వాలు మారుతూ ఉన్నాయి కానీ ఇప్పటి వరకు అయితే విమాన రాకపోకలు అయితే కొనసాగలేదన్నమాట. దీనికి సంబంధించి లోక్సభలో కూడా చర్చించారు. తాజాగా రాజ్యసభలో అయితే దీని గురించి చర్చించడం జరిగింది. వివరాల్లోకి వెళితే తిరుపతి విమానాశ్రయం నుంచి కువైట్ మరియు గల్ఫ్ దేశాలు, యూరప్, అమెరికా మరియు యుఏఈ దేశాలకు నేరుగా అంతర్జాతీయ సర్వీసులను ప్రారంభించాలని చెప్పి రాజ్యసభ సభ్యులు ఎంపీ మేడా రఘునాథ్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వాన్ని కోరారు. ఆంధ్రప్రదేశ్లోని వైఎస్ఆర్ కడప, అన్నమయ్య, నెల్లూరు, చిత్తూరు మరియు అనంతపురం జిల్లాలకు చెందిన ప్రజలు అత్యధిక సంఖ్యలో కువైట్ మరియు గల్ఫ్ దేశాలు, యూరోప్ మరియు పాశ్చాత్య దేశాలలో ఉపాధి పొందుతూ ఉన్నారు. మరియు ఈ ప్రాంతాల నుంచి ప్రయాణికులు ఉన్నత విద్య, ఉద్యోగరీత్యా వ్యాపారాల కోసం తరచుగా ప్రయాణిస్తూ ఉంటారు. తిరుపతి నుంచి నేరుగా అంతర్జాతీయ కనెక్టివిటీ లేకపోవడం వలన చెన్నై, బెంగళూరు మరియు హైదరాబాదుకు వెళ్లాల్సిన పరిస్థితి ఉందన్నారు. ఇది అనవసరమైన ఆర్థిక భారాన్ని, ముఖ్యంగా ఉపాధి కోసం వెళ్లే వారికి ఆర్థిక పరమైన భారాన్ని, ఎక్కువ ప్రయాణ సమయాన్ని సీనియర్ సిటిజన్లకు, మహిళలకు, పిల్లలకు మరింత ఇబ్బందిగా మారిందని తెలిపారు. ఇదే కాకుండా దేశంలోని అత్యంత ముఖ్యమైన ఆధ్యాత్మిక క్షేత్రమైన తిరుమలకు పాశ్చాత్య దేశాలలో నివసిస్తూ ఉన్న ఎన్ఆర్ఐలకు నేరుగా తిరుపతికి రావడానికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని తెలిపారు. కావున ప్రయాణికుల ప్రయోజనాల దృష్ట్యా మరియు ప్రాంతీయ అభివృద్ధిని దృష్టిలో ఉంచుకొని తిరుపతి నుంచి నేరుగా గల్ఫ్ మరియు వివిధ దేశాలకు నేరుగా అంతర్జాతీయ సర్వీసులను వీలైనంత త్వరగా ప్రారంభించేలా విమానయాన సంస్థలు మరియు విమానాశ్రయ అధికారులతో సమన్వయం చేసుకొని అవసరమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేడా రఘునాథరెడ్డి గారు ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ చేయడం జరిగింది. మరి ప్రస్తుతం మనం చూసుకుంటే కానీ టీడీపీకి సంబంధించి కేంద్ర విమానయాన శాఖ మంత్రిగా రామ్మోహన్ నాయుడు గారు ఉన్నారు. ఆయన ప్రత్యేక చొరవ తీసుకొని వీలైనంత త్వరగా తిరుపతి మరియు కువైట్, గల్ఫ్ దేశాలకు, ప్రపంచ దేశాలకు అంతర్జాతీయ విమాన సర్వీసులు నడిచేలా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మనం అందరం కోరుకుందాం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.